పచ్చి ఉల్లిని ఇలా వాడండి, షుగర్ ఎంత ఉన్నా దెబ్బకు కంట్రోల్ అవుతుంది. అవును, ఒకే ఒక్క ఉల్లిపాయతో షుగర్ పని పట్టచ్చు. ఇది సాంప్రదాయిక ఆయుర్వేద వైద్యం చెబుతుంది. ఇటీవల కాలంలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న షుగర్ వ్యాధికి చక్కటి పరిష్కారాలు చూపిస్తుంది. హలో, ప్రతి మందులకు లొంగని హై షుగర్ సైతం 50 గ్రాముల ఉల్లిపాయతో దెబ్బకు దిగివస్తుందని పేర్కొంటుంది. చేయాల్సిందల్లా కింద చెప్పిన విధంగా ఉల్లిపాయను క్రమం తప్పకుండా తింటూ ఉండడమే. ఇలా 7 రోజులు చేస్తే అద్భుతమైన ఫలితాలు అనుభవపూర్వకంగా తెలుస్తాయని భరోసా ఇస్తుంది. పాశ్చాత్య అలవాట్ల కారణంగా సోకిన షుగర్ వ్యాధికి మన వంటింటి వైద్యం చెప్పే చక్కని పరిష్కారాన్ని తెలుసుకోండి. మీరు ఆచరించడంతో పాటుగా నలుగురికి తెలిసేలా షేర్ చేయండి. ఇలా చేయాలి. రోజుకి 50 గ్రాముల పచ్చి ఉల్లిపాయలను ఖచ్చితంగా తినాలి. ఉదయం పచ్చిది తిన్నా సరే, అన్నంలో కలుపుకుని తిన్నా సరే పచ్చిది మాత్రం తినాలి. 50 గ్రాముల పచ్చి ఉల్లిపాయ 20 యూనిట్ల ఇన్సులిన్తో సమానం. 7 రోజులు క్రమం తప్పకుండా తింటే చాలు, ఫుల్ హైలో ఉన్న షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. 50 గ్రాములు ఒకేసారి తినలేకపోతే కొద్దిగా మధ్యాహ్నం కొద్దిగా సాయంత్రం కొద్దిగా తింటూ ఉండాలి. పచ్చి ఉల్లిపాయతో పచ్చి పులుసు చేసుకుని అన్నంతో పాటు తిన్నా సరిపోతుంది. పచ్చి ఉల్లిపాయతో ఇతర ప్రయోజనాలు. ఉల్లిపాయను సన్నని ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలను నీటిలో వేసి మరిగించి తాగుతుంటే మూత్రంలో మంట తగ్గుతుంది. ఉల్లిపాయలను గుజ్జుగా దంచి 3 టేబుల్ స్పూన్ల వెనిగర్కు కలిపి తింటూ ఉంటే జీర్ణాశయ సంబంధ సమస్యలు తగ్గిపోయి ఆ వ్యవస్థలు ప్రతిష్టమవుతాయి. ఉల్లిపాయను గుజ్జుగా దంచి దానికి చిటికెడు నల్ల ఉప్పు పొడిని కలిపి రోజు 2-3 సార్లు తింటూ ఉంటే నీళ్ల విరోచనాలు, వాంతులు అదుపులోకి వస్తాయి. పచ్చి ఉల్లిపాయలను నిత్యం ఏదో ఒక రూపంలో తింటూ ఉంటే మహిళల్లో వచ్చే ఋతుక్రమ సమస్య తగ్గిపోతుంది. అదే పురుషులకి వీర్యకణాల సమస్య పోతుంది. పడక గదిలో జోష్ వస్తుంది. పచ్చి ఉల్లిపాయలను తినడం వల్ల బీపీ, గుండెపోటు, ఆస్మా, అలర్జీల ఇన్ఫెక్షన్లు, దగ్గు, జలుబు, నిద్రలేమి, స్థూలకాయం వంటి సమస్యలను రావు. Please like and subscribe.